ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. 2024 సంవత్సరంలో మనకి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఏ రోజు నుంచి ప్రారంభమై ఏ రోజుతో ముగుస్తాయి, ఏ రోజున ఏ సమయానికి శ్రీవారి వాహన సేవను నిర్వహిస్తారు, అంకురార్పణ ఏ రోజున ఉంటుంది, గరుడ సేవ ఏ రోజున ఉంటుంది అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో తిరుమల తిరుపతి devasthanam వారు శ్రీవారి బ్రహ్మోత్సవాలను 3 అక్టోబర్ 2024 గురువారం నుంచి 12 అక్టోబర్ 2024 శనివారం వరకు జరుగుతాయి అని ప్రకటించారు. ముఖ్య గమనిక, 2024 సంవత్సరంలో అధిక మాసం లేదు కాబట్టి సాలకట్ల బ్రహ్మోత్సవం మరియు నవరాత్రి బ్రహ్మోత్సవాలు కలిపి ఒక బ్రహ్మోత్సవంగా మాత్రమే ఈ సంవత్సరం నిర్వహిస్తారు. తిరుమల తిరుపతి శ్రీవారి బ్రహ్మోత్సవాల షెడ్యూల్ వివరాలు తెలుసుకుందాం. 3 అక్టోబర్ 2024 గురువారం రాత్రి 7 గంటల నుండి 8 గంటల వరకు అంకురార్పణ, విశ్వక్సేన ఆరాధన నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలలో మొదటి రోజు 4 అక్టోబర్ 2024 శుక్రవారం మధ్యాహ్నం 3:30 నుండి 5:30 వరకు బంగారు తిరుచి ఉత్సవం నిర్వహిస్తారు. ఇక ఇదే రోజు సాయంత్రం సుమారు 6 గంటలకు ధ్వజారోహణం ఉంటుంది. అలాగే ఈ రోజు రాత్రి 9 గంటల నుండి 11 గంటల వరకు శ్రీవారు పెదశేష వాహనం పైన ఊరేగుతారు. బ్రహ్మోత్సవాలలో రెండవ రోజు 5 అక్టోబర్ 2024 శనివారం. ఈ రోజున ఉదయం 8 గంటల నుండి 10 గంటల మధ్యకాలంలో చిన్నశేష వాహనం పైన స్వామివారు ఊరేగుతారు. మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు స్నపన తిరుమంజనాన్ని నిర్వహిస్తారు. అలాగే రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు స్వామివారు హంసవాహనం పైన తిరువీధులలో విహరిస్తారు. బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు 6 అక్టోబర్ 2024 ఆదివారం. ఈ రోజు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు సింహవాహనం పైన స్వామివారు తిరువీధులలో విహరిస్తారు. ఇక మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు ముత్యాల పల్లకీలో స్వామివారిని ఊరేగిస్తారు. బ్రహ్మోత్సవాలలో నాలుగవ రోజు 7 అక్టోబర్ 2024 సోమవారం. స్వామివారు ఈ రోజున ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు కల్పవృక్ష వాహనం పైన విహరిస్తారు. సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు సర్వభూపాల వాహనం పైన తిరువీధులలో స్వామివారు విహరిస్తారు. బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు 8 అక్టోబర్ 2024 మంగళవారం.
ఈ రోజున ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు స్వామివారు మోహిని అవతారంలో తిరువీధులలో విహరిస్తారు. రాత్రి 7 గంటల నుండి 12 గంటల వరకు స్వామివారు గరుడ వాహనం పైన తిరువీధులలో విహరిస్తూ మనకి కనువిందు చేయనున్నారు. బ్రహ్మోత్సవాలలో ఆరవ రోజు 9 అక్టోబర్ 2024 బుధవారం. ఈ రోజు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు హనుమంత వాహనం పైన స్వామివారు విహరిస్తారు. సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు శ్రీవారిని స్వర్ణ రథం మీద ఊరేగిస్తారు. ఇక రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు స్వామివారిని గజవాహనం పైన ఊరేగిస్తారు. బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజు 10 అక్టోబర్ 2024 గురువారం. ఈ రోజున ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు స్వామివారు సూర్యప్రభ వాహనం పైన ఊరేగుతారు. మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు స్నపన తిరుమంజనాన్ని నిర్వహిస్తారు. ఈ రోజు రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు శ్రీవారు చంద్రప్రభ వాహనం పైన తిరువీధులలో విహరిస్తారు. బ్రహ్మోత్సవాలలో ఎనిమిదవ రోజు 11 అక్టోబర్ 2024 శుక్రవారం. ఈ రోజున ఉదయం సుమారు 6 గంటలకు రథోత్సవం నిర్వహిస్తారు. సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు అశ్వవాహనం పైన స్వామివారు విహరిస్తారు. బ్రహ్మోత్సవాలలో తొమ్మిదవ రోజు 12 అక్టోబర్ 2024 శనివారం. ఈ రోజున తెల్లవారుజామున 3 గంటల నుండి 6 గంటల వరకు పల్లకి ఉత్సవం మరియు తిరుచి ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ రోజు ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు స్నపన తిరుమంజనం, చక్ర స్నానాన్ని నిర్వహిస్తారు. దీంతో 2024 srivari brahmotsavalu ముగుస్తాయి.